అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. నేను మా మమ్మీ మా డాడీ అయితే శ్రీశైలంకి అయితే పోతున్నాం. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మమ్మీ లగేజ్ మోయలేకపోతుందని చెప్పి డాడీ అయితే తీసుకున్నాం. మా మమ్మీకి మా డాడీకి చాలా అండర్స్టాండింగ్ ఉంటుంది. టైం అయితే సిక్స్ అవుతుంది. నేను మా డాడీ అయితే ఛాయ్ తాగి మా అమ్మకైతే తీసుకుని పోతున్నాం, ఎందుకంటే మా అమ్మ లగేజ్ల కాడ ఉంది. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. మేమేమో ఫ్రీ బస్సెస్ నమ్ముకొని వచ్చినాం. ఈడికి వచ్చి చూసే వరకు మార్నింగ్ సెవెన్ నుంచి ఎయిట్ వరకు ఒకటే బస్సు ఉంటుందంట, ఫ్రీ బస్సు. ఇప్పుడు అన్ని రిజర్వేషన్స్ అంట. మేము ప్రతిసారి రిజర్వేషన్ చేసుకుని వస్తాం, కానీ ఈసారి ఫ్రీ బస్ అని చెప్పి వచ్చేసినాం అనమాట. ఈడికి వచ్చి చూస్తే మా నైట్ నైన్ థర్టీ నుంచి లెవెన్ వరకు బస్సెస్ ఉన్నాయంట. కానీ ఒక్క బస్ మాత్రమే సీట్స్ అవైలబుల్ ఉన్నాయంట. అది కూడా లాస్ట్ సీట్స్ త్రీ ఉన్నాయంట. మా అదృష్టం బాగుంది కాబట్టి టికెట్స్ అయితే దొరికినాయి. ఇంకా ఒక్కరికి ఫైవ్ ఫార్టీ. మీరు మాత్రం మా లెక్క అస్సలు mistake చేయకండి. ఒకవేళ ఫ్రీ బస్సెస్కి వెళ్ళాలంటే మార్నింగే వెళ్ళండి, సెవెన్ నుంచి ఎయిట్ వరకు. మా లెక్క అస్సలు కాకండి. ఇంకా సచ్చినట్టు టికెట్లు తీసుకున్నాం. మాకేందంటే స్పర్శ దర్శనం ఉంది గర్భగుడిలో పోవడానికి. మాకేమో లెవెన్ ఫార్టీ ఫైవ్కే ఉంది. పోతామో పోమో డౌట్. మున్ననూరు గేట్ దగ్గర ఆపేస్తారు, ఏమవుతుందేమో ఆ దేవుడికే తెలియదు. అట్లా కూర్చొని నేను మా డాడీ అయితే ఫుడ్ అయితే తినేసినాం. మా మమ్మీ లాస్ట్కి తిన్నది, నాకు మా డాడీకి పెట్టేసి. మాకేమో నైన్ థర్టీకి ఉంది బస్సు, ఇంకా తినేసినాం అనమాట.
చలి పెడుతుంది, పడబడి చలి.
ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళు కూడా వచ్చి ఫ్రీ బస్సెస్ అని చెప్పి వచ్చి టికెట్ అయితే తీసుకున్నారు అనమాట. చాలా క్లోజ్ అయ్యారు, మస్తు మాట్లాడిరు, మాతోటి వచ్చిర్రు మాతోటే పోయారు అనమాట ఈ ఆంటీ వాళ్ళు. ఇక బస్ ఎక్కే ముందు అంటే నేనైతే చాక్లెట్స్ అయితే తీసుకున్నా. మా అమ్మ అయితే చాయ్ అయితే తాగుతుంది. అయితే బస్ అయితే ఎక్కేసినాం. నైన్ ఫార్టీ ఫైవ్కి ఏమో స్టార్ట్ అయింది. మా డాడీ అయితే మంచిగా ఫోన్ అయితే చూస్తుండు. మా మమ్మీ అయితే పడుకుంది, ఎట్లాగో మేము ఫోన్ ఇయ్యమని చెప్పి. నాకు కూడా ఫుల్ నిద్ర వచ్చేసింది. అయితే చాయ్ లేకుండా అస్సలకే ఉండదు.
పడుకున్నా.
మున్ననూరు గేట్ దగ్గర మేము సిక్స్ ఓ క్లాక్ వరకు పడుకున్నాం. సిక్స్ ఓ క్లాక్కి గేట్ అయితే ఓపెన్ చేసిర్రు. ఘాట్ సెక్షన్ అయితే సూపర్ ఉంది. బస్ ఎక్కడానికి కూడా రావట్లే, మెల్లగా తీసుకొస్తుర్రు. మేమైతే దిగేసినాం అనమాట. ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అలా అయింది. మళ్ళీ మేము పాతాళ గంగకి వెళ్ళి స్నానం చేసుకోవాలి. ఏ టైం అవుతుందేమో తెలియదు.
ఆడేమో గుండు చేయించుకొని వస్తా అంటే బట్టలు, స్వెటర్, క్యాప్ అన్ని ఇచ్చిండు. పోయి కిందికి వెళ్తాం మేము. మమ్మీ అయితే ఫస్ట్ ఫస్ట్ ఉరుకుతూనే ఉంది. మెల్లగా మమ్మీ కింద పడగల.
మా డాడీని అయితే మా మమ్మీ పెట్టి దబా దబా కిందకైతే వెళ్ళిపోయింది అనమాట. నేను మా డాడీ లాస్టే. దిగేటప్పుడు మాత్రం మంచిగా దిగుతాం, కానీ ఎక్కేటప్పుడు మాత్రం మస్తు కష్టమవుతుంది. పాతాళ గంగలో స్నానం చేస్తే చాలా పుణ్యం, మన పాపాలన్నీ తొలగిపోతాయంట, అదొక నమ్మకం. మీరు కూడా పోతే పక్క పాతాళ గంగలో స్నానం చేయండి. మేమైతే గంగమ్మకైతే కొబ్బరికాయ అయితే తీసుకున్నాం అనమాట. వ్యూ మాత్రం చాలా బాగుంది, నాకు అస్సలు రాబుద్ది కాలేదు.
మా డాడీ అయితే మా అమ్మకైతే బొట్టు అయితే పెడుతుండు. నాకు మా డాడీ అయితే చిల్లర పైసలు అయితే ఇచ్చిండు అనమాట. మెట్ల దగ్గర ఉన్న వాళ్ళందరికీ దానం చేసుకుంటూ వెళ్తున్నా. నాకు చాలా మంచిగా అనిపించింది. నా దగ్గరలో కొంచెం ఉన్న వాళ్ళకి దానం చేస్తే నాకంటూ పుణ్యం అనేది వస్తుంది. వాళ్ళు దీవిస్తుంటే నాకు మస్తు ఖుషి అనిపించింది అనమాట. మంచిగా చల్లగా బ్రతుకు, చల్లగా బ్రతుకు ప్రతి ఒక్క ముసలి వాళ్ళు అన్నారనమాట దీవిస్తుంటే. మీరు కూడా మీ దగ్గర ఉన్న దాంట్లో కొంచెమైనా సహాయం చేయండి. మా అమ్మ మెట్లెక్కమంటే అస్సలు అయితే.
ఫైనల్గా అయితే మేమైతే దర్శనానికి అయితే పోతున్నాం. నేను మా మమ్మీ ఇద్దరం. మా డాడీ ఏమో ముందట ఆల్రెడీ వెళ్ళిపోయిండు కదా. నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు, దర్శనం చేసుకున్నాక దేవుణ్ణి ఎట్లా మొక్కుకున్నావో చెప్పు, సరేనా? సరేనా?
ఒకవేళ స్పర్శ దర్శనంకి వెళ్ళే వాళ్ళు ఉంటే అమ్మాయిలు మాత్రం చుడిదార్ ఆర్ లంగా ఓణి శారీ, అబ్బాయిలు మాత్రం వైట్ పంచ బనీన్ మాత్రమే వేసుకోవాలి, లేకపోతే అలౌ లేదు, పక్కా గుర్తుపెట్టుకోండి.
మేమైతే దర్శనం చేసుకున్నాం, ఫుల్ హ్యాపీ. అసలు మేము పోతామో పోమో కూడా తెలియదు మాకు. ఎయిట్ ఓ క్లాక్కి మేము బస్ దిగినాం. మాకు లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఉండే గుండంకి వెళ్ళి స్నానం చేసుకొని పోయేది చాలా లేట్ అయిపోతుంది అనుకున్నాం, కానీ దబ్బా దబ్బా వెళ్ళిపోయినాం మేము. లెవెన్ ఫార్టీ ఫైవ్కి వెళ్తే అక్కడికి వెళ్ళి దర్శనం అయిపోయే వరకు త్రీ అయిందనమాట. ఫుల్ రష్, చాలా మంది ఉన్నారు. చాలా అంటే చాలా హ్యాపీ. గర్భగుడికి పోయి దర్శనం చేసుకున్నాం. బా ఫీలే వేరు, చాలా బాగుంది. నాకు మస్తు అంటే మస్తు హ్యాపీ. మా అమ్మ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
బాగుంది. గుండాల లోపలికి పోతున్నామో భయం అనిపించింది. లోపల బాగానే ఏం భయం అనిపిస్తుంది.
దర్శనం మంచిగా మొక్కుకున్నా దేవుణ్ణి.
తలకాయ మొత్తం ఆ శివయమైన నిరాకారణం
ఎంత చిన్నగా ఉంది తెలుసా, చాలా చిన్నగా ఉంది.
చిన్న చిన్నగా.
లైట్స్ అన్నీ ఆఫ్ చేసిర్రు, అసలు ఏం లేదు, ఒక దీపం తప్ప. కానీ మస్తు ఉంది.
ఆ వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.